బెంగాల్లో ఓటర్ల జాబితా సవరణ చేస్తే అగ్గి రాజుకుంటుందని సీఎం మమత చేసిన వ్యాఖ్యలపై రచ్చ ముదిరింది. అధికారుల్ని బెదిరించిన మమతపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు బీజేపీ నేతలు.
బీహార్ను కుదిపేసిన ఎస్ఐఆర్ వ్యవహారం బెంగాల్కు పాకింది. బెంగాల్లో ఓట్ల జాబితా సవరణ చేస్తే సహించే ప్రసక్తే లేదని ఎన్నికల సంఘాన్ని హెచ్చరించారు మమతా బెనర్జీ. అగ్గితో చెలగాటమాడొద్దని ఈసీ అధికారుల్ని హెచ్చరించిన దీదీ వైపు బెంగాల్ వరదలతో విలవిల్లాడుతుంటే ఎస్ఐఆర్ ప్రక్రియ ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. మమత తీరుపై బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈసీ అధికారుల్ని బెదిరించిన బెంగాల్ సీఎంపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. బీహార్లో ఇండీ కూటమి నేతలు ఇలాగే బెదిరించారన్న బీజేపీ నేత సువేందు అధికారి బీహార్లో అరవై లక్షల ఓట్లు తొలగించారని, బెంగాల్లో కోటి దొంగ ఓట్లు తొలగించాలని డిమాండ్ చేశారు.
वोटर लिस्ट रिवीजन करता है, कोई नया बात नहीं है। पिछले साल भी रिवीजन हुआ, फिफ्थ जनवरी फाइनल वोटर लिस्ट निकला। इस बार स्पेशल रिवीजन हो रहा है। ये पहले बार नहीं, टू थाउजेंड टू में जब सी पी एम था तब भी एस I R हुआ, गवर्नमेंट कोऑपरेट किया, छब्बीस लाख names deleted this time two thousand two. ये नया क्या बात है? बिहार में ये लोग बता रहा था चुनाव नहीं लड़ेगा, एस I R होगा तो नहीं करेगा, कहीं करेगा। सुप्रीम कोर्ट गया था, सुप्रीम कोर्ट तो सीधा बता दिया एस I R में हस्तक्षेप नहीं। और बिहार में तो जो लोग एस I R के खिलाफ मोर्चा निकला था, राहुल गांधी और तेजस्वी यादव, उन्होंने तो चुनाव प्रिपरेशन चालू कर दिया। देखिए, हमारी देश में कॉन्स्टिट्यूशन इतना पावर इलेक्शन कमीशन को दिया है, Election Commission is the final authority.
Mamata మాత్రం ఈసీ తీరును తప్పుపడుతున్నారు. దొంగ ఓట్ల పేరుతో మైనారిటీలు, తృణమూల్ మద్దతుదారుల ఓట్లు తొలగించేందుకు అమిత్ షా కుట్ర చేశారని ఆరోపించిన దీదీ బీజేపీ రాజకీయ క్రీడలో ఈసీ అధికారులు పావులు కావద్దని హెచ్చరించారు. ఎస్ఐఆర్ చేపడితే జరిగే పరిణామాలకు ఈసీ అధికారులే బాధ్యత వహించాలన్నారు. వచ్చే ఏడాది బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలకు ముందు ఈసీ చేపట్టిన ఎస్ఐఆర్ ప్రక్రియపై బీజేపీ, టీఎంసీ నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది.